హలో హలో శ్రీ గంగా పార్వతి సమేత మౌనేశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా చంద్రశేఖర్ కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా రాముడు భీముడు జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం మీ జత రెడీగా ఉండాలండి.
దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం సబ్ జూనియర్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. సబ్ జూనియర్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా న్యూ కేటగిరీ విభాగంలో తొందర వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రేపు ఉదయం సబ్ జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రాదేయటం, కొన్ని జతలకు ఉదయం ప్రదర్శన నిర్వహించి భోజన విరామం కూడా ఉంటుంది మధ్యలో ఎక్కువ టైం. మరల మధ్యాహ్నం నుంచి మిగిలినటువంటి జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై మూడవ తేదీ కూడా సీనియర్స్ విభాగానికి కూడా ఉదయం రాదేయటం, కొన్ని జతలకు ప్రదర్శన నిర్వహించి మరల మిగిలినటువంటి జతలకు మధ్యాహ్నం నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. DSC బుల్స్ యాభై శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు NADENDLA వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కందపు వెంకటేశ్వర గారు, చంద్రశేఖర్ కోల్డ్ స్టోరేజ్, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రాముడు భీముడు.
పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. పదిహేడు రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు నిమిషముల ఉన్నది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల నాలుగు వందల అడుగులు. కేవీఆర్ బుల్స్ కట్నం వెంకటేశ్వర గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషముల ఉన్నది. DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది. శ్రీ గంగా పార్వతీ సమేత మూలశ్రీశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషంగా ఉన్నది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నారు. సమయము పూర్తయినది. శ్రీ గంగా పార్వతీ సమేత అగస్తీశ్వర స్వామి ఆశీ మూలశ్రీశ్వర స్వామి ఆశీస్సులతో DSC బుల్స్ దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల యాభై రెండు అడుగుల ఐదు అంగుళములు. నాలుగు వేల యాభై రెండు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.